అండి అందరికీ నమస్కారం. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అందరికీ ఓం నమః శివాయ. ఈరోజు మేము కార్తీక సోమవారం సందర్భంగా నీలాద్రీశ్వర ఆలయానికి సేవా కార్యక్రమానికి వెళ్ళాము. ముందుగా మేము ఈ చూపించిన కోనేరులోనే కాళ్ళు కడుక్కొని శుద్ధి చేసేసుకొని గంగమ్మకు పసుపు కుంకుమ పూలు ఇచ్చేసి ఆ అరటి దొప్పలలో ఒత్తులు చేసుకొని వెళ్ళి అలా వెలిగిస్తారు. అరటి దొప్పల్లో ఒత్తులు వేసి కుమ్మ ఒత్తులు అంటారు కదా, ఆ ఒత్తులు వేసి చక్కగా నీటిలో వదిలారు. ఇలా నీటిలో కోనేరులో చక్కగా వదిలేసి గంగమ్మకి శివయ్యకి దాని మనసారా దండం పెట్టేసుకొని సేవా కార్యక్రమానికి బయలుదేరాము. ఈ కార్యక్రమం ఈ ముందుగా ఈ జలపాతంలోకి నీళ్లు ఎలా వస్తున్నాయనేది ఇక్కడ చూపించాను కదా. కొండపై నుంచి ఎప్పుడూ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ జలపాతం ఇలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ ప్రవహించే నీరే కొండలు గుట్టల మధ్య అడవిలో శివయ్య ఎంత మహిమగల శివుడు అంటే నీలాద్రీశ్వర ఆలయానికి అందరూ వచ్చి ఇలా దర్శించుకోండి. చాలా మహిమగల దేవుడు. నమశివాయ అంటే భోళాశంకరుడు కాబట్టి ఎంత కష్టాన్నైనా తీర్చే శక్తి ఈయనకి ఉంటుందంటారు. ఇక్కడ ఇది పురాతన కాకతీయుల కాలం నాటి ఆలయం కాబట్టి కార్తీక మాసం మొత్తం కిటకిటలాడిపోతూ ఉంటుంది ఆలయం మొత్తం. ఈ ఆలయంలో సేవా కార్యక్రమానికి ఈరోజు మేము ఇచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు దేవుడి ముందే డ్యూటీ ఉంది ఈరోజు. అందరం ఆలయ గర్భగుడి లోపల ముందు గర్భగుడికి ముందే ఉన్నాము. హుండీ దగ్గర అందరం అలా నించొని సేవ చేస్తూ దేవుని ముందు అన్ని గంటలు నించొని ఉండడం అనేది మా అదృష్టం. వీలున్న వాళ్ళందరూ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ శివయ్య దర్శనం చేసుకొని ఆ శివయ్య కృపకు పాత్రులు కాగలరు. చక్కగా అందరం కలిసి లాస్ట్లో సేవ అయిపోయిన తర్వాత ఇలా ఫోటోలు దిగాము. చాలా సంతోషంగా ఉందండి. మీరు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.